పూలమాలతో సత్కరించడం జరుగుతుంది. గజమాలతో చేసిన అబ్బినపల్లి గ్రామ ప్రజలకు జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై బాబా, జై బాబా, జై బాబా, జై బాబా.
బట్ సైడ్ రాండి భాష.
కార్యక్రమంలో భాగంగా మేము ఇక్కడికి రావడం, మీరందరూ ఇంత సాదరంగా అభిమానంగా ఆహ్వానించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా మరొకసారి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి సక్రమమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఒక విజన్ కలిగినటువంటి నాయకత్వం అవసరం. ఐదు సంవత్సరాలుగా నేను ఒక యువకుడిని, యువకుల కోసం పనిచేస్తాను, రాజశేఖర్ రెడ్డి బిడ్డను, నేను చెబితే మాట తప్పను, మడమ తిప్పనని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన ఐదు సంవత్సరాలుగా మనం చూసాం. ఎన్నికలకు మునుపు ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పే సందర్భంగా కూడా తెలియజేసుకో. ఎక్కడ సభలకు పోయినా సిద్ధం సభలని చెప్పి ఆ సభల్లో నేను మీకు చేసింటే ఓటేయమని అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, గ్రామాల్లో ఎక్కడ కానీ ఆంధ్ర రాష్ట్రంలో మన రా మన నియోజకవర్గంలో మన మండలంలో ఈ గ్రామ పంచాయతీల్లో ఎక్కడ ఏమి అభివృద్ధి జరిగిందో పర్మనెంట్ గా ఈ కార్యక్రమాలు నేను చేశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ రోజు ఈ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఒక కార్యక్రమం అయితే బ్రహ్మాండంగా చేశారు. అప్పుడే భాస్కర్ రెడ్డి గారు చెప్పినారు, మన పక్కనే శంకర్రాయలపేట చెరువు ఉంది. తరతరాలుగా ఆ చెరువును మనం చూస్తా ఉన్నాం. ఆ చెరువు కింద నీళ్లు ఎండిపోతే కూడా మనం పోతా ఉన్నాం. ఆ చెరువులో ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు తోలినటువంటి ఇసుక, దాంట్లో దొరికిన విగ్రహాలను కూడా దోచుకొని పోయినటువంటి సందర్భాన్ని ఒకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇదే శంకర్రాయలపేట పక్కనే ఇక్కడే మనం పూజ చేశాం. ఐదు సంవత్సరాలకు మునుపు ఇక్కడే మనం పూజ చేశాం. ఏడు సంవత్సరాలకు మునుపు హంద్రీనీవా కాలువ, ఆ రోజు ఎన్నికలకు ముందు ఇదే హంద్రీనీవా కాలువ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను మంత్రిగా ఎన్నికలకు మునుపు ఇక్కడనే నీళ్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు నీళ్లు ఇస్తే మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా నిద్రపోయి మొన్న ఎన్నికలకు ముందు ఆ రోజు నీళ్లు ఇచ్చినటువంటి సందర్భాన్ని మేము మళ్ళీ నీళ్లు ఇస్తామని చెప్పినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. కుంభకర్ణుడు మాదిరి నిద్రపోవడము, ఎక్కడ ఈ చెరువు హంద్రీనీవాలో నీళ్లు వదిలితే శంకర్రాయలపేట చెరువులో నీళ్లు గుంతల్లో నీళ్లు వస్తాయి, మనకి ఇసుక తోలుకునేదానికి ఎక్కడ ఇబ్బంది ఉంటుందని ఆలోచనతోనే ఆ నీళ్లు ఐదు సంవత్సరాలు ఆపేసినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
చేరుతున్నారు. టిఎస్ బాషా, మహమూద్,
నా అమరన్న, నా అమరన్న,
హసేన్,
అమరన్న,
జీ,
నా నా అమరన్న, నా అమ నా ఒక ఫోటో కావాలి, ఫోటో కావాలి, ఫోటో తీసుకోమన్నా.
మన్నాన్, కే ఫయాజ్.
ఓకే.
మాది అయిపోతుంది, చెప్తాను. సలాం సలాం.
అన్నా మన వాళ్ళందరూ ఉధర్ देखो, यहाँ मामू, यहाँ देखो, यहाँ देखो.
సమీర్ సమీర్.
రైట్.
కొత్త ఓటు, కొత్త ఓటు.
ఓకే.
Lokesh Lokesh.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.